పరమశివుడు ఏమీ మాట్లాడలేదు. ఆయన మహాజ్ఞాని, తనలో తాను రమించేటటువంటి స్వభావం ఉన్నవాడు. ఆయన అజ్ఞాన లంపటత్వంతో ఉన్నాడు, కానీ నాకెందుకని ప్రశాంతంగా ఉన్నాడు. దక్షుడు అవధిలేని కోపాన్ని పొందేశాడు. అసలు నోటి వెంట అనరాని మాటలన్నీ అనాలి అనుకున్నాడు. కానీ భగవత్తత్వమునందు ఒక విశేషం ఉంటుంది. భగవంతుణ్ణి మీరు ఏమైనా నింద చేద్దామని ప్రయత్నం చేసి నిందావాక్యములను ఈశ్వరుడికి అన్వయం చేసే ప్రయత్నం చేస్తే అది పొగడ్త కింద మారుతుంది. అది ఒక్క ఈశ్వరుడి విషయంలోనే. ఎందుకని అంటే ఆయన్ని నిందించడానికి అవకాశం ఉండదు భాషకి. నింద చేసే ప్రయత్నం చేస్తే నిందించిన వాడు పాడైపోతాడు. కానీ నిందింపబడ్డాడు పరమేశ్వరుడు అని మనం అనుకుంటే ఆయన స్తోత్రం చేయబడతాడు. కాబట్టి నోటికొచ్చిన వల్లి పలికాడు. అనయము లుప్తక్రియాకలాపుండు అన్నాడు, మానహీనుడు అన్నాడు, మర్యాద లేనివాడు అన్నాడు, మత్తప్రలాపుండు అన్నాడు, ఉన్మత్తప్రియుండు అన్నాడు, పరేత భూచరుండు అన్నాడు, పిశాచయుక్తుండు అన్నాడు, ఒకటి కాదు భూతిలిప్తుండు అన్నాడు, అస్థిభూషణుండు అన్నాడు. ఆయన పట్ల ఎన్ని మాటలు ప్రయోగించాలో అన్ని ప్రయోగించాడు. ఇంతసేపు అరిచినా పరమశివుడు మెదలకుండా ఉన్నాడు. ఎందుకని అంటే ఆయన రాగద్వేషములకు అతీతుడు. సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్ మనః కదా సదాశివం భజే అంటాడు రావణాసురుడు. ఆయన ఒకదానికి పొంగిపోయేవాడు కాదు, ఒకదానికి కుంగిపోయేవాడు కాదు. సమప్రవర్తయన్ మనః, ఎప్పుడూ సమానమైన స్థితిలో ఉంటాడు. అందుకని ఆయన అలాగే ఉన్నాడు. కోపం వచ్చింది, అరిచాడు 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 అరిచాడు. చిట్ట చివరికి పరమేశ్వరుడికి శాపం ఇస్తున్నానన్నాడు. హవిస్సులు ఉండవు యజ్ఞంలో అన్నాడు. వెళ్ళిపోయాడు. విచిత్రం ఏమిటంటే నాయకుల కన్నా నాయకుల వెనకాల ఉన్న వాళ్ళకి మరీ ఉద్రేకాలు ఉంటాయి. అందుకని నందీశ్వరుడికి భృగువుకి మధ్య విరోధం వచ్చింది. వాళ్ళిద్దరూ శాపాలు ఇచ్చుకున్నారు. అవి వేదధర్మాన్నే పాడు చేసేవి కనుక అవి అన్వయం కాకుండా పరమేశ్వరుడు ఆపు చేసేసాడు ఆ శాపాలని. ఇంటికి వెళ్ళిపోయాడు మహానుభావుడు. ఆయన మనసులో ఉంటే కదూ ఎవరికైనా చెప్పడానికి, అందుకే ఎవరికీ చెప్పడం. పార్వతీదేవికి కూడా చెప్పలేదు. మీ నాన్న చిన్న విషయానికి ఇంత రాద్ధాంతం చేశాడని ఎప్పుడూ చెప్పలేదు. చాలా కాలం అయిపోయింది. పరమశివుడు సంతోషంగా ఉన్నాడు, కడుపు మంటతో దక్షుడు ఉన్నాడు. ఎవడికి క్రోధం ఉందో వాణ్ణి కాల్చేస్తుంటుంది క్రోధం. ఎలాగైనా పరమేశ్వరుడు కూడా బాధపడాలి. అందుకే శివుడికి హవిస్సు లేని యాగం చేస్తానన్నాడు. ముందు వాజపేయం చేశాడు, తర్వాత బృహస్పతి సవనము అని ఇంకొక యాగం మొదలుపెట్టాడు. అది నిరీశ్వరం అన్నాడు. అందులో శివుడికి హవిస్సులు లేవన్నాడు. దేవతల్ని పిలిచాడు, ఋషుల్ని పిలిచాడు. దానికి బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు వెళ్ళడం మానేశారు. ఎందుకని అంటే అది దోషభూయిష్టం అని వాళ్ళకి తెలుసు.
తెలియక వెళ్ళకపోతే శపిస్తాడేమోనని కొంతమంది దేవతలు ఋషులు వెళ్ళి దక్ష ప్రజాపతి ఇచ్చిన సంభావనలు గుచ్చుకొని విమానాల మీద వెళ్ళిపోతున్నారు. పార్వతీదేవి కైలాసంలో అంతఃపుర గవాక్షంలో నిలబడింది. వాళ్ళందరూ వెళ్ళిపోతున్నప్పుడు ప్రమదగణాలని పిలిచి అడిగింది, ఎందుకు అంతమంది విమానాల్లో వెడుతున్నారు, ఏమిటా సంతోషం అని అడిగింది. అమ్మా, మీ తండ్రి గారైన దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నాడు, వాళ్ళ యజ్ఞం చూడ్డానికి వెళ్ళారు. అక్కడ ఆ యజ్ఞంలో వాళ్ళందరికీ కూడా కానుకలు ఇచ్చాడు, వాళ్ళు ఆ యజ్ఞం చూసి వెడుతున్నారమ్మా అన్నాడు. ఆమె వెంటనే ఆలోచించింది, అందులో ఉన్న ధర్మరహస్యం పట్టుకోవాలని ఆవిడ గబగబా కిందకి దిగొచ్చింది. పరమశివుడి దగ్గరికి వెళ్ళంది. కావున ఆ యజ్ఞమునకు ఆ విభుద గుణంబు లీగెదరదిగో దేవా, మనమిపుడచటికి పోవలనను కోర్కె నాకు పుట్టెడు అభవా అని. శంకర, పరమేశ్వర, నాథ, నాకు ఒక కోరిక పుట్టింది. అదిగో చూశారా, ఆకాశ మార్గంలో విమానంలో దేవతలు ఋషులు మా నాన్నగారు చేసినటువంటి యజ్ఞానికి వెళ్ళి చూసి సంభావనలు గుచ్చుకుని సంతోషంగా వెళ్ళిపోతున్నారు. నాకు కూడా తండ్రి గారైనటువంటి దక్ష ప్రజాపతి చేసినటువంటి యాగశాలకు వెళ్ళి ఆ యాగం చూడాలి అని కోరికగా ఉంది, అందుకని మనం కూడా వెడదాం రండి అని. పరమేశ్వరుడు ఏమీ మాట్లాడలేదు. ఆవిడంది మళ్ళీ, కావున ఆ యజ్ఞమునకు ఆవిభుద గణంబులచ్చదరదిగో అంది కదా, పైన దేవతలు వస్తున్నారంది. కాదు కాదు, ఒక్క దేవతలే కాదు, కావున ఆ యజ్ఞము కనుగొనగా నాయనుజులు వారి ప్రాణనాథులతోడన్ బాయక ఒత్తురు, నేను పోయిన వారినచట చూడగగల్గున్ అంది. ఒక ఆడపిల్ల మనస్సు ఎంత ప్రేమతో ఉంటుందో పుట్టినింటి పట్ల అంత ప్రేమతో మాట్లాడి. 13 మంది అక్క చెల్లెళ్లలో సతీదేవి ఒకతే. నా అక్క చెల్లెళ్ళు వాళ్ళ వాళ్ళ భర్తలతో వస్తారు ఆ యజ్ఞం చూడ్డానికి. ప్రత్యేకంగా అక్క చెల్లెళ్ళని చూడ్డానికి 12 మంది ఇంటికి ఎక్కడెడతాను? అన్నదమ్ములు ఉన్నారు, పుట్టినిల్లు తండ్రి దక్ష ప్రజాపతి, తల్లి ఉంది. ఒక్కసారి యజ్ఞానికి వెళ్ళాను అనుకోండి, వాళ్ళు కూడా ఎలాగో భర్తలతో వస్తారు. మా చెల్లెళ్ళని మా బావమరుదుల్ని వాళ్ళందరినీ కూడా చూడొచ్చు, మా నాన్నగారిని అమ్మని చూడాలి, అందుకని వెళ్ళాలనుంది, మీరు రండి వెడదాం అంది. శివుడు ఏం మాట్లాడలేదు. ఆవిడంది, ఓహో అల్లుడు గారు కదూ పిలవలేదని అలిగాడులా ఉంది, పిలవలేదని రావట్లేదు అని ఆవిడే అంది. అనయము పిలువకయుండంచన అనుచితమందువేమి జనక గురు సుహృత్ జననాయక గేహములకు చనుచుందురు పిలువకున్న సజ్జనులధిపా అంది. ఒక ధర్మం ఒకటి ఉంది లోకంలో. ఎప్పుడైనా ఒకళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతున్నప్పుడు వెళ్ళాలి అంటే ఆ ఇంటి నుండి పిలుపు ఉండాలి. రండి అని పిలిస్తే వెళ్ళాలి, అంతేకాని పిలవకుండా వెళ్ళకూడదు శుభకార్యానికి. కానీ కొంతమంది ఇళ్ళకి మాత్రం పిలవలేదు అని వెళ్లకుండా ఉంటే తప్పు అవుతుంది.
పిలవక్కర్లేదు, పిలవకపోయినా వెళ్ళాలి. ఎవరింటికి వెళ్ళాలి అంటే జనక. తండ్రి ఇంట్లో ఏదైనా ఉత్సవం చేస్తున్నప్పుడు ఆడపిల్లల్ని పిలవక్కర్లేదు, అల్లుణ్ణి, కొడుకుని పిలవక్కర్లేదు, కోడల్ని పిలవక్కర్లేదు, మనవల్ని పిలవక్కర్లేదు. పిలవకుండా వెళ్ళాలి తండ్రి దగ్గరికి. ఎవరు? తండ్రి యొక్క బిడ్డలు. కూతురు కూడా వెళ్ళాలి. మరి అల్లుడు గారండి అంటారేమో, ఆడపిల్లని కన్యాదానం చేసేటప్పుడు చతుర్థి విభక్తి వేరు, ఇదం నమమ అని వేరు మంత్రం. ఆడపిల్లని కన్యాదానం చేసేటప్పుడు చతుర్థి విభక్తి వెయ్యకుండా చేస్తారు కాబట్టే ఆమె యొక్క నడవడి చేత పుట్టింటి వారు కూడా తరిస్తారు. ఆమెని ఎప్పుడు కావాలంటే అప్పుడు పుట్టింటికి పిలిపించుకునే అధికారం తండ్రికి ఎప్పుడూ ఉంటుంది. తండ్రి ఇంట్లో ఉత్సవం జరిగితే ఆడపిల్ల పిలుపు లేకుండా వెళ్ళవచ్చు. కాబట్టి జనక, మా నాన్నగారు పిలవక్కర్లేదుగా, వెళ్ళాలి. గురువుగారి ఇంట్లో ఉత్సవం జరుగుతోందనుకోండి, గురువుగారు మమ్మల్ని పిలవలేదండి అనకూడదు, గురువుగారు పిలవకపోయినా వెళ్ళాలి. కాబట్టి గురు, సుహృత్, మంచి స్నేహితుడు, చాలా మంచి స్నేహితుడు. చాలా మంచి స్నేహితుడైతే పిలవకూడదు అసలు. ఆయన దగ్గరికి వెళ్ళి శుభలేఖిచ్చి నువ్వు తప్పకుండా రావాయి పెళ్ళికి అని చెప్పకూడదు, ఆయనే వచ్చేస్తాడంతే. సుహృత్, జననాయక, భూమిని పరిపాలించేటటువంటి రాజు ఇంట్లో ఉత్సవం జరుగుతున్నప్పుడు పిలవక్కర్లేదు, ప్రజలు వెళ్ళొచ్చు. జననాయక గేహములకు చనుచుందురు పిలువకున్న సజ్జనులధిప, సజ్జనులైన వాళ్ళు పిలవకపోయినా ఈ నాలుగిళ్ళకి వెళ్ళాలి. మరి మా నాన్నగారు ఎందుకు పిలవాలి? పిలవక్కర్లేదుగా, పిలవకపోయినా వెళ్ళాలిగా. నువ్వు సజ్జనుడివిగా, నీకు సమస్త శాస్త్రములు తెలుసుగా, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి అని పేరు కదా. అటువంటి వాడివి మీ మామగారి ఇంట్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి రావద్దు, అందుకని బయలుదేరి వెడదాం రండి అంది. ఆయన అన్నాడు, పార్వతి నన్ను పిలవలేదని కాదు, నువ్వు చెప్పినది శాస్త్ర విరుద్ధమని కాదు, తప్పకుండా వెళ్ళవలసింది. కానీ నేను ఒక్క మాట చెప్తాను విను. కుటిల బుద్ధులైన కుజనుల ఇండ్లకు ఆర్యులేగవారనాదరమున బమలుముడులు వైచి భూరిరోషాక్షులై చూచురదియుకాక సుదతి వినుము. పార్వతి, కుటిల బుద్ధి ఉన్నవాళ్ళు, దుర్మార్గులైనటువంటి వాళ్ళు ఎంత ప్రేమతోటో ఎంత ఆప్యాయతతోటో బంధువైన వాడు ఇంటికి వస్తే తలుపు తీసి ఆ బంధువు వెంట ఇంకొకడెవడో వచ్చాడు అనుకోండి, ఇద్దరిని ఇలా చూసి ఇలా బొమ్మలు ముడులు వేసి కనుబొమ్మలు ఇలా ముడేసి ఆ రండి అని అనకుండా వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడు మనం లోపలికి వెళ్ళి కూర్చున్నాం అనుకో, వాళ్ళు మననేం పలకరించారు. అటువంటి వాళ్ళ ఇంటికి వెడితే వాళ్ళు బొమ్మలు ముడులు వేయించి భూరి రోషాక్షులై ఇలా చూస్తారు, చూసి లోపలికి వెళ్ళిపోతారు. అంతకన్నా అవమానం ఇంకొకటి ఉండదు. అప్పుడు లోపలికి వెళ్ళాలో తెలియదు, కూర్చోవాలో తెలియదు. కూర్చున్నా వాడు పలకరించడు, వాడు రాడు, మనం లోపలికి వెళ్ళడానికి ఉండదు, వాడు కోపంతో ఉన్నాడు. కొంతసేపు కూర్చుని బాగున్నారంటే ఓ అంటాడంతే.
ఇక చూసి ఎలాగో మాట్లాడడం నేను బయలుదేరుతున్నాను అన్నారనుకోండి, అలాగే అని అక్కడే ఉంటాడు, మీరు వెళ్ళిపోవాలంతే. తలుపు ఢామ్ అని వేస్తాడు. అలాంటి చోటికి వెడితే మనసు కుందుతుంది, అందుకని వెళ్ళకూడదు పార్వతి. మీ నాన్న ఇప్పుడు నా పట్ల చాలా రోషభావనతో ఉన్నాడు. విను ఉత్కృష్టుండగు దక్షుని తనూభవలలో ప్రియసుతవైనను నా అనుబంధముచే పూజ పడయజాలవు తరుణి. నిజమే, దక్ష ప్రజాపతికి ఉన్న కూతుళ్లలో నువ్వంటే దక్ష ప్రజాపతికి చాలా ఇష్టం. కానీ ఇప్పుడు నువ్వు నా భార్యవి. మీ నాన్నకి నేనంటే చాలా కోపం. అందుకే నా భార్యవి కనుక నువ్వు వెళ్ళావనుకో, నిన్ను కనుబొమలు ఎత్తి చూస్తాడు, అసలు నిన్ను పలకరించడు. దక్ష ప్రజాపతి పలకరించడు కనుక మిగిలిన వాళ్ళు పలకరించరు. అప్పుడు నువ్వు చాలా కుంగిపోతావు. నేను నీ వెంట వచ్చాననుకో, నాకు జరిగిన అవమానానికి నువ్వు తల్లడిల్లిపోతావు. అందుకని వద్దు పార్వతి. మీ నాన్నకి నా మీద కోపం ఎప్పుడొచ్చింది అంటావా? బ్రహ్మవేత్తలు చేసిన యజ్ఞానికి నేను వెళ్ళినప్పుడు మీ నాన్న వస్తే నేను లేచి నిలబడలేదని ఆగ్రహించాడు. యథార్థమునకు పరమేశ్వరుడు ఎక్కడా, దక్ష ప్రజాపతి ఎక్కడా? అమ్మవారు అనుగ్రహించింది కాబట్టి దక్ష ప్రజాపతికి ఆవిడ కూతురైంది కాబట్టి పరమశివుడు వరస కల్లుడయ్యాడు తప్ప నిజంగా వాడి తరమా పరమశివుడిని అల్లుణ్ణి చేసుకోవడం? సమస్త బ్రహ్మాండములకు అధినాథుడు ఆయన ఎక్కడా? కేవలం ఒక ప్రజాపతి పదవిలో ఉన్నటువంటి దక్షుడెక్కడా? అహంకారం చేత కళ్ళు మూసుకుపోయి. కాబట్టి ఆ దక్ష ప్రజాపతి నా ఎందు కోపంతో ఎన్నో మాట్లాడాడు, నేను పట్టించుకోలేదు. పోన్లేండి మామగారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక నమస్కారం చేస్తే ఏమైంది అంటావేమో. దేహమునందు అభిమానం ఉన్నటువంటి లక్షణం నా ఎందు లేదు. అందుకే నేను అంతర్యామికి నమస్కారం చేస్తుంటాను. నేను లోపల ఉన్న వాసుదేవుడికి నమస్కరించాను, దేహములకు నమస్కారం నేను చెయ్యను. అది నా యొక్క ప్రజ్ఞ, అందుకే నేను నమస్కరించలేదు. కానీ నా ప్రజ్ఞ అర్థం చేసుకోవడం దక్షుడికి సాధ్యం కాలేదు. కాబట్టి అల్పపాండిత్యంతో అనరాని మాటలు అన్నాడు. అప్పటి నుంచి నా మీద కోపం పెట్టుకుని నాకు హవిస్సు లేని యాగం చేస్తున్నాడు. అందుకని వద్దు పార్వతి, వెళ్ళవద్దు. అర్థం చేసుకోవడం దక్షుడికి సాధ్యం కాలేదు. కాబట్టి అల్పపాండిత్యంతో అనరాని మాటలు అన్నాడు. అప్పటి నుంచి నా మీద కోపం పెట్టుకుని నాకు హవిస్సు లేని యాగం చేస్తున్నాడు. అందుకని వద్దు పార్వతి, వెళ్ళవద్దు అన్నాడు. ఆవిడంది నేను వెళతాను. ఆయన ఏమనలేదు, ఆయన శివుడు, ఆయన ఏమంటాడు. ఇక్కడ మీరు వెంటనే నన్ను మాట అడుగుతారు, నాకు తెలుసు. ఏమన్నా అమ్మవారంతటి మహాపతివ్రత అన్నారు కదా, మహాపతివ్రత అన్నప్పుడు భర్త యొక్క మాట వినడం కదా మర్యాద. భర్త వద్దు వద్దు అని తలకొట్టుకుంటున్న చోటికి పుట్టింటి మీద వ్యామోహంతో అమ్మవారు వెళ్ళవచ్చా? ఎందుకు వెళ్ళిందో నేను మీకు అన్వయం చేసే ప్రయత్నం చేస్తాను.
ఆమె బయలుదేరి దక్ష ప్రజాపతి ఇంటికి వెడుతుంటే పరమశివుడు సంజ్ఞ చేశాడు. వెంటనే ప్రమథగణాలు వెనక బయలుదేరాయి. ఆవిడ జలకమాడవలసినటువంటి కస్తూరి జలాల దగ్గర నుంచి ఆమె శరీరానికి అలదుకునేటటువంటి వివిధ అంగరాగములు, ఆమె కట్టుకునేటటువంటి పట్టుబట్టలు, పెట్టుకునేటటువంటి నగలు, ఇవన్నీ పట్టుకుని ప్రమథగణాలు బయలుదేరారు. ఆవిడ దక్ష ప్రజాపతి ఇంటికి చేరుకుంది. గడప దాటి లోపలికెళ్ళింది. ఆ వచ్చినటువంటి పార్వతీదేవిని, అప్పటికి ఆమె పార్వతి కాదు, పర్వతరాజపుత్రి కాదు, దాక్షాయిణి సతీదేవి. ఆ వచ్చినటువంటి తల్లిని అసలు ఆమె యొక్క తల్లి అన్నదమ్ములు తప్ప దక్ష ప్రజాపతి కానీ సభలో ఉన్న ఒక్కడు కానీ పలకరించలేదు. ఎందుకు పలకరించలేదు అంటే, పలకరిస్తే దక్ష ప్రజాపతికి కోపం వస్తుందేమో అని ఎవడూ పలకరించడం మానేశాడు. ఎవరూ పలకరించకపోతే అది ఆమె అవమానంగా భావించింది. తిన్నగా యజ్ఞం చేస్తున్న దక్షుడి దగ్గరికి వెళ్ళింది. ఏమయ్యా, నీకు నా భర్త అయినటువంటి పరమశివుడి మీద దేనికి అంత ఆగ్రహం? నా భర్తని నువ్వు రకరకాల మాటలతో నింద చేసి మాట్లాడుతున్నావు. పరగచితాస్మనృకపాల జటాధరుడున్ పరేత భూచరుండు పిశాచయుక్తుడని శర్వు నమంగళుగా తలంపరెవ్వరున్ ఒక్క నీవు తప్ప. మరి వాక్పతి ముఖ్యులం మహాత్ము చరణ సరోజ రేణువులన్ సమ్మతి దల్పరే మస్తకంబులన్. ఏమి పరమశివుడు పనికి మాలిన వాడిని ప్రచారం చేసి మాట్లాడుతున్నావే, నీ తండ్రి చతుర్ముఖ బ్రహ్మ, నీ తండ్రికి నువ్వు అన్ని నమస్కారాలు చేస్తావు. పరేత భూచరుండు శ్మశానంలో తిరుగుతున్నాడని అంటున్నావు. శ్మశానంలో తిరగడానికి కారణం నీ తండ్రి అయిన చతుర్ముఖ బ్రహ్మగారు పరమశివుడిని వేడుకుంటే కాదా అక్కడికి వెళ్ళి ఉన్నది. పిశాచయుక్తుడని శర్వు నమంగళుగా తలంపరెవ్వడు. ఆయన శర్వుడు, శర్వాణి భర్త కనుక శర్వుడు. శర్వాణి అంటే ఈ పృథివీకంతటికీ కూడా ఆమె అధినాయకురాలు. ఆమె అనుగ్రహం చేతనే ఈ భూమి నుండి సమస్తమైన పంటలు వస్తాయి. అసలు ఈ పృథివికి ఉన్నటువంటి ఓర్పు అటువంటిది. ఆమె ఏమీ చేయక్కర్లేదు, ఆవిడ కదిలిందనుకోండి అయిపోయిందంతే. ఇంత ఐశ్వర్యం. అసలు బతకాలంటే కావలసినవి అందులోంచే వస్తున్నాయి, సౌఖ్యం పొందడానికి కావలసినవి అందులోంచే వస్తున్నాయి. కారు తయారు చేసుకోవాలంటే కావలసిన ఇనుము భూమిలోంచి వస్తుంది, కారు నడవడానికి కావలసిన పెట్రోలు భూమిలోంచి వస్తుంది, తిని బ్రతకడానికి కావలసినటువంటి వరి భూమిలోంచి వస్తుంది, త్రాగి బ్రతకడానికి కావలసిన నీళ్లు భూమిలోంచి వస్తాయి. బ్రతికున్న నాళ్ళు అనుబంధాలు పెట్టుకుని ఆదరించి దగ్గర చేరే వాళ్ళు ఎంతమందైనా ఉండొచ్చు. ఒక్కసారి ఊపిరి ఆగిపోతే ఆమె తప్ప పుచ్చుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అటువంటి భూకాంత, ఆ భూమి యొక్క శక్తి స్వరూపిణియే శర్వాణి. ఆ శర్వానికి అధినాథుడు శర్వుడు. అందుకే ఆయన మంగళప్రదుడు.
క్షితిమూర్తి. అందుకే కంచిలో పృథివీలింగంగా ఉంటాడు ఆయన. అటువంటి పరమేశ్వరుణ్ణి నింద చేస్తున్నావే, అలా నింద చేస్తున్నావు కదా, తెల్లవారి నిద్రలేస్తే నీ తండ్రి చతుర్ముఖ బ్రహ్మగారు పరమశివుడు కూర్చున్న చోటికొచ్చి ఆయన పాదములకు అంటి ఉన్నటువంటి ధూళి రేణువులను తన చేతిలోకి తీసుకుని తన 4 కిరీటముల మీద జల్లుకుంటాడు. మరి నీ తండ్రి గారే అంత పూజిస్తాడే, అంత పూజింపబడేటటువంటి శంకరుడు నీకెందుకు పూజనీయుడుగా కనపట్టలేదు? పరగచితాస్తి భస్మ నృకపాల జటాధురుడున్ పరేత భూచరుండు పిశాచయుక్తుడిని శర్వు నమంగళుగా తలంపరెవ్వరున్ ఒక్క నీవు తప్ప. మరి వక్పతి ముఖ్యులం మహాత్ము చరణ సరోజ రేణువులన్ సమ్మతి దల్పరే మస్తకంబులన్ అని అడిగింది. ఆయన దగ్గర చెప్పడానికి జవాబు ఉంటే కదూ. జవాబు లేక పార్వతీదేవి వంక కనుబొమలు ముడివేసి హోంకరించి చూసి ఊరుకున్నాడు. ఆవిడంది, నేను ఈ శరీరంతో ఉన్నంతకాలం నన్ను దాక్షాయణి అని పిలుస్తారు. పరమేశ్వరుడు నా ఎందు ప్రీతితో దేహార్ధ భాగాన్ని ఇచ్చాడు. ఎప్పుడైనా ఆయన సంతోషంగా నన్ను తన ఎడమ తొడ మీద కూర్చోపెట్టుకుని దాక్షాయణి అని పిలిచినప్పుడు నువ్వు చేసిన శివనింద నాకు జ్ఞాపకానికి వస్తుంది. అటువంటి ధూర్తుడికి కుమార్తెని అని గుర్తొస్తుంది. ఈ శరీరంతో నేను ఈ భూమండలం మీద తిరిగినంత కాలం నన్ను దాక్షాయణి అంటారు. అన్నప్పుడల్లా నీకు కూతుర్ని, నువ్వు నా భర్తని నింద చేశావన్న మాట గుర్తొస్తుంది. అందుకే నేను ఇక ఈ శరీరంతో ఉండను అని నరుడ జ్ఞానమునన్ భుజించిన జుగుప్సంబైన ఎన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి దుష్టాత్ముండవై ఈశ్వరున్ అగ్గను నిందించెను నీ తనూభవయనంగా నోర్వా హేయభాజనమైన ఈ శరీరమున్ విడిచి భాస్వచ్చుద్ధి ప్రాపించదన్ అందే తల్లి. నరుడు తెలియక పాయసాన్నమం కదా, చాలా రుచిగా ఉంది కదా అని కడుపు నిండా తినేశాడు. ఆఖరణ జిహ్వచాపల్యంతో ఇంకొక గరిటె తిందామని గరిటెతో పైకి తీశాడు. ఓ చనిపోయిన బల్లి వచ్చింది అందులో. ఇప్పటి వరకు తను తిన్నది ఎంత మధురమైన పాయసాన్నమైనా తాను ఇష్టపడి కడుపు నిండా తిన్నా అందులో ఒక బల్లి పడి చనిపోయింది అని తెలిసిన తర్వాత కడుపులోకి వెళ్ళిన పదార్థాన్ని కడుపులో ఉంచుకుంటాడా? కంఠంలోకి వేలు జునిపి కావాలని వాంతి చేసుకుని కడుపులో ఉన్న పదార్థాన్ని బయటికి సయ్యని వెళ్ళించినట్లు ఏ పరమశివుణ్ణి నువ్వు నింద చేశావో అటువంటి నీకు నేను కుమార్తె అని అనిపించుకునే కన్నా ఇక ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తాను, భాస్వచ్చుద్ధి ప్రాపించదన్ అని ఆమె అక్కడే కూర్చుని యోగశక్తి చేత తనలో ఉన్నటువంటి ఆ యోగ మార్గంలో వాయువులను కదిపి యోగాగ్ని యందు తన శరీరాన్ని దగ్ధం చేసి భస్మరాశిగా కింద పడిపోయింది.
ఇది చమత్కారం. శివుడు శివుడిగా ఉంటాడు. ఎవడు ఎంత తప్పిదం చేసినా ఆయన పట్టించుకోడు. ఆ బిడ్డలు కదూ అంటూ ఉంటాడు. ఆయన జోక్యం చేసుకుని బుద్ధి చెప్తే తప్ప, లేకపోతే లోకమంతా దారి తప్పుతోంది. ఇవాళ దక్షుడికి భయపడి దేవతలు వచ్చారు, ఋషులు వచ్చారు, రేపొద్దున ఇది చూసి ఇంకోడు మొదలు పెడతాడు. కాబట్టి ఇలా దారి తప్పి ప్రవర్తిస్తే, శివనింద చేస్తే లోకాలకి అభ్యున్నతి కలగదు. అందుకే మనం ఓ మాట అంటుంటాం, మరణవాంగ్మూలము అంటాం. శరీరం విడిచిపెట్టే ముందు చెప్పినటువంటి మాట పరమసత్యం. అమ్మవారు సతీదేవిగా శరీరాన్ని విడిచిపెట్టేస్తూ ఒక మాట చెప్పింది, భవో నహోద్వేష్టి శివం శివేతరహ అంది. పరమశివుణ్ణి నిందించిన చోట, శివ నింద విన్న చోట అసలు ఇక మంగళములు జరగవు. ఎక్కడ శివనామ సంకీర్తనము జరుగుతుందో, ఎక్కడ శివుడు ఆరాధింపబడతాడో, ఎక్కడ శివుడు నమస్కరింపబడతాడో అక్కడ సర్వమంగళములు కలుగుతాయి. ఎక్కడైనా ఎవడైనా తెలియక శివనామాన్ని ధిక్కరించినా, శివుణ్ణి ద్వేషించి మాట్లాడినా శక్తి ఉంటే నిగ్రహించాలి, లేకపోతే చెవులు మూసుకుని వెళ్ళిపోవాలి. అంతేకాని శివనింద వింటే లేనిపోని ఉపద్రవాలు వస్తాయి లోకంలో. శివుడికి వ్యతిరేక ప్రచారాలు చేయడమే లోక నాశనం అవ్వడానికి కారణమవుతుంది. నువ్వు శివనింద చేశావు కాబట్టి నీకు మంగళం ఎక్కడి నుంచి వస్తుంది? నీ యజ్ఞం పూర్తవదు, నువ్వు దెబ్బతింటావని చెప్పి ఆ తల్లి శరీరాన్ని విడిచిపెట్టేసింది. ఇప్పుడు లోకానికి మార్గం చెప్పడానికి శివుడికి కోపం వచ్చి లేస్తాడు. శివుణ్ణి రుద్రుణ్ణి చెయ్యాలి అంటే ఆవిడ వల్లనే సాధ్యం, అందుకు వెళ్ళింది తప్ప ఆమె శివుణ్ణి ధిక్కరించి వెళ్ళేటటువంటి లక్షణం ఉన్నది కాదు. బిడ్డల్ని దారిలో పెట్టాలి కాబట్టి ఆమె శరీరం విడిచిపెట్టి కోపం తెప్పించింది. శరీరం విడిచిపెట్టేసింది కాబట్టి ఆమె లేకుండా పోదు, పరమశివుని యందే శక్తి స్వరూపంగా అణిగిపోతుంది ఆవిడ. ఆమెకి ఆ లక్షణం ఉంటుంది. అందుకే శంకరాచార్యులు వారు వణత్కాంచీదామాకరికలభకుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలై పురస్తాదస్తాం నహ పురమతిరహో పురుషికా అని పిలిచారు సౌందర్యలహరిలో. పరమశివుడి యొక్క నేనన్న భావనయే అమ్మవారు. ఆ నేనన్న భావన కూడా లోపలికి అణిగిపోయి ఆయన ఆత్మారాముడై తనలో తాను రమిస్తుంటే అప్పుడు అమ్మవారు ఆయనలోకి అణిగిపోయిందని గుర్తు. నేనన్న భావనతో ఆయన ఉంటే, అహంస్ఫురణతో ఉంటే అమ్మవారు వ్యక్తమైంది అని గుర్తు. కాబట్టి ఇప్పుడు ఆమె లేకపోవడం ఉండదు, ఆయనలోకి అణిగిపోయింది. మళ్ళీ ఒక రూపాన్ని పొందాలి. ఎవరు పరమభక్తితో తనని ఆరాధించారో అటువంటి వారి కడుపున మళ్ళీ కుమార్తెగా వస్తుంది. అందుకే తర్వాత మళ్ళీ హిమవంతుడు మేనకాదేవికి ఇద్దరికీ కలిపి కుమార్తెగా వచ్చింది. పర్వతరాజపుత్రి కనుక పార్వతి.